హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. సో మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much అండి. వీడియో ప్రతి కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాత బెడ్షీట్తోని మ్యాట్స్ తయారు చేశానండి. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకోకుండా చూసేయండి.
హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. చూశారు కదండి, నేను ఇది పాడైపోయిన బెడ్షీట్ అండి, మా ఇంట్లో ఉంది. సో మా వారు పడేయమన్నారు. పడేయటం ఎందుకనేసి కలర్ఫుల్గా ఉంది చూడగానే ఎందుకో దాన్ని పడేయాలనిపించలేదండి. చూడండి, హోల్స్ పడ్డాయి, దీనికి ఏం చేయలేదు, హోల్స్ పడ్డాయి. వెనక పార్ట్ వచ్చేసి అది మొత్తం కూడా హోల్స్ పడి మొత్తం పాడైపోయిందండి. సో ఈ బెడ్షీట్తోని నేను ఇప్పుడు మంచిగా ఒక క్రియేటివిటీగా ఆలోచించి డోర్ మ్యాట్స్ అంటే మనం ఇంటి ముందు వేసుకుంటాం కదండి. చూడండి, బ్యాక్ కూడా పాడైపోయింది. ఇంటి ముందు కాళ్ళ దగ్గర వేసుకుంటాం కదండి డోర్స్ దగ్గర మ్యాట్స్, అవి అవి తయారు చేయాలని నేను డిసైడ్ అయిపోయాను. మా వారు ఈరోజు నేను ఇది వచ్చేసరికి ఇంట్లో ఉండొద్దు, మొత్తం పడేయని చెప్పేశారు. అందుకే నేను ఆలోచనతోని దానికి కా ఒక సిజర్ ఒకటి, నెక్స్ట్ దారం కొంచెం మందందండి, మనం బట్టలు కుట్టే దారం కాకోకుండా కొంచెం మందం దారం తీసుకున్నాను. సూది కూడా మనం మామూలుగా మిషన్ సూది కాకోకుండా కొంచెం లావు సూది తీసుకున్నాను. బీస్ ముక్క అనేది మీకు సెకండ్ ఆప్షన్ అండి, కొలతకి యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే యూజ్ చేయలేదు. కాకపోతే చాలామందికి కొలత తెలియదు కదండి, అలాంటప్పుడు వాళ్ళు చాక్ పీస్ తీసుకొని గుర్తు చేసుకోవచ్చు. కాకపోతే అలా కాకోకుండా ఇట్లా పాత డోర్ మ్యాట్ ఉందనుకోండి, ఆ డోర్ మ్యాట్ని దాని మీద వేసేసి కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మా ఇంట్లో ఉండే డోర్ మ్యాట్లన్నీ చిన్నవి తీసుకుంటానండి, పెద్దవి తొందరగా మురికిపోవు. అంటే చిన్నవి అయితే తొందర తొందర త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి ఉతుక్కోవచ్చు. అందుకే నేను చిన్న డోర్ మ్యాట్ అనేది తీసుకున్నాను. సో దాని సైజుని కట్ చేసి కట్ చేయాలనుకొని చిన్నవి అయితే మనం టూ డేస్కి ఒకసారి ఉతుక్కోవచ్చు అనేసి నేను చిన్న డోర్ మ్యాట్ తీసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇలా నాలుగు వైపులా సమానంగా కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ మా వారు బెడ్షీట్ పడేయమన్నప్పుడు సరే మీరు అంటే అది ఆ పీచు ఉంది కదండి వెనక బా బ్యాక్ పార్ట్, ఆ పీచ్ అనేది ఇంటి నిండా అయ్యి మొత్తం డస్ట్ డస్ట్గా అయిపోతుంది. సో నేను ఆయన ఇంట్లో చికాకుగా పడేసరికి మొత్తం పడేయాలి, ఈరోజు నేను వచ్చేసరికి పడేయమని చెప్పారు. సో ఆయన వచ్చేసరికి ఆ పీచ్ అనేది కనపడుకోకుండా మొత్తం డోర్ మ్యాట్స్ కుట్టేసి ఆడేస్తానండి. వచ్చిన తర్వాత అసలు ఏమంటారో చూడాలి. పై పార్ట్ బాగానే ఉందండి, బ్యాక్ బ్యాక్ పార్టే మొత్తం పీచులు బాగా మొత్తం పీచులు లేసి మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఇంటి నిండా అవుతుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఒక పార్ట్ తీసుకున్నాను కదండి, నెక్స్ట్ సెకండ్ పార్ట్ తీసుకుంటున్నాను సేమ్ అదే సైజులో. ఎందుకంటే ఇప్పుడు అడుగు పాడైపోయింది కదండి, దాన్ని దీన్ని రెండు కలిపి బోత్ సైడ్స్ కలిపేసి కుడితే చాలా నీట్గా ఉంటుందండి.
ఇలా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసి సేమ్ కింద మనం ఫస్ట్ ఎంత కట్ చేసామో రెండోది కూడా అలాగే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, నేను చూపిస్తున్నాను. ఇలా రెండు ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇలా స్టి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా రెండు ఒకదాని మీద ఒకటి వేసుకుంటే ఏమైందంటే అటు అటు సైడ్ వేసుకోవచ్చు మ్యాట్ని, మనం ఇటు సైడ్ యూజ్ చేసుకోవచ్చు, రెండు సైడ్లు వాడుకోవచ్చు. ఒక ఈరోజు ఇటు మట్టి అంటింది అనుకో, లేకపోతే మార్నింగ్ మట్టి అంటితే సాయంత్రం అటు సైడ్ వేసుకోవచ్చు. ఇలా రెండు రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను బోత్ సైడ్స్ అనేవి ఇట్లా వేసేసి కుట్టేస్తున్నానండి. మీకు ఇట్లా అంటే నేను ఈజీగా ఉంటుందని చెప్పేసి పిల్లలు స్కూల్ నుంచి వస్తారని చెప్పేసి నేను తొందర తొందరగా కుట్టేస్తున్నానండి. ఇట్లా అంటే చాలా టైం పట్టిద్దిగా, చాలా బెడ్షీట్ ఉంది, మొత్తం ఒక బెడ్షీట్ తీసుకుంటే పది మ్యాట్లు అయ్యాయండి. అందుకే నేను అన్నీ కావాలనేసి ఇలా కుడుతున్నాను. మీకు కొంచెం ఓపిక అనేది ఉంటే ఇప్పుడు నేను సైడ్స్ కట్ చేశాను కదండి, అవి సైడ్స్ కొంచెం లోపలికి మడిచేసి ఇంకా పైన కనిపిస్తున్న సైడ్ని కొంచెం లోపలికి, కింద కనిపిస్తున్న సైడ్ని కొంచెం లోపల మలిచేసి ఈ రెండింటిని కలిపి కుట్టుకోండి. అప్పుడు ఏంటిదని అంటే మనకి మంచిగా ఈ కట్ చేసిన పీసెస్ అనేవి బయట కనపడుకోకుండా చాలా నీట్గా వస్తాయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఇది మామూలుగా చూపించాను కాబట్టి మీరు ఆ విధంగా ట్రై చేయండి. చూసారండి ఎంత నీట్గా ఉందో, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మన కొన్న బెడ్షీట్ కొన్న డోర్ మ్యాట్ కూడా ఇంత నీట్గా ఉండదు, అంటే కలర్ఫుల్గా ఉండదు. ఇంత కలర్ఫుల్గా ఉన్న బెడ్షీట్ని పడేద్దాం అనుకున్నా, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో నేను ఈ బెడ్షీట్ మొత్తాన్ని మొత్తాన్ని కలిపి పది పది డోర్ మ్యాట్లు తయారు చేశానండి. అంటే పది పది మ్యాట్లు అయ్యాయి ఒక బెడ్షీట్కి. అంటే ఒక మ్యాట్కి ఫిఫ్టీ రూపీస్ వేసుకున్నా కూడా పది మ్యాట్లు పదైదులో ఐదు వందలు ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో కొంచెం ఆలోచించి, కొంచెం క్రియేటివిటీగా ఆలోచించి తయారు చేసుకోండి. ఏదైనా పడేయకోకుండా వాటర్ బాటిల్స్తో కానించి అన్నిటినీ మనం తయారు చేసుకుంటే ఏదో ఒక చిన్న చిన్న ఉపయోగం అనేది ఉంటుందండి. సో మీకు ఆల్రెడీ చూపించాను కదండి, ఇట్లా నాలుగు వైపులు కట్ చేయకుండా ఇప్పుడు నేను పెద్దది తీసుకొని ఒకేసారి దాన్ని ఫోల్డ్ చేశానండి. అంటే నేను పెద్దది ఒకేసారి తీసుకొని మధ్యలో ఫోల్డ్ చేశాను. అప్పుడు ఏమవుతుందంటే ఈ మధ్యలో అనేది కుట్టకోకుండా మూడు వైపులు కుడతాం. అంటే ఇందాక నాలుగు వైపులు కుట్టాం కాబట్టి ఇప్పుడు మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఈజీ ఇది ఈజీ ప్రాసెస్. కాకపోతే నేను ఫస్ట్ టైం కాబట్టి అందరికీ అర్థం అవడానికి నేను అలా నాలుగు వైపులా కట్ చేసి నేను మంచిగా చూపించాను మీకు. సో అలా కాకోకుండా ఇట్లా రెండు వైపు మధ్యలోకి మడిచేసి కుడితే ఇప్పుడు అంటే వన్ సైడు క్లోజ్ వస్తుంది అనమాట. మనం మూడు త్రీ సైడ్స్ అనేది కుట్టుకోవాలండి. చూసారు కదండి ఎంత నీట్గా ఉన్నాయో డోర్ మ్యాట్స్ అనేవి. నేను మొత్తాన్ని ఇలాగే కుట్టేసుకున్నానండి. ఇప్పుడే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ అండి. Thank you so much అండి.